సంధ్య నమస్తే, శ్రీయోగంకి స్వాగతం, సుస్వాగతం.
నమస్తే అండి. Thank you.
Silence. చెప్పు సంధ్య, నీ అనుభవాలు ఏంటి? యోగా ఎప్పటి నుంచి చేస్తున్నావు?
మేము ఇంతకుముందుకు రెడ్డి కాలనీలో ఒక 1 year 2 years back చేసాము. ఇప్పుడు అంత దూరం ఎందుకు అని చెప్పి మా కాలనీలో మా ఇంట్లోనే ఒక 10-15 మందితోటి గుడిపాటి అనిత గారి ఆధ్వర్యంలో యోగా స్టార్ట్ చేసాము. చేసి 3 మంత్స్ అయ్యింది. అందరూ రెగ్యులర్గా వస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు. ఎవరెవరికి ఏ పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా అందరికీ రికవర్ అయ్యాయి. నాకు కూడా కొంచెం నీ పెయిన్స్ ఉండే, నేను అప్పుడు వెయిట్ ఎక్కువనే ఉన్నా. ఆల్మోస్ట్ నేను 5 kgs తగ్గాను. ఇప్పుడు బయటికి వెళ్తే కూడా అందరు ఏంటి ఇంత బక్కగా అయ్యావు, ఇంత సన్నగా అయ్యావు, ఏం చేస్తున్నావు అని అడుగుతున్నారు.
చప్పట్లు.
మార్నింగ్ యోగా చేయడం వల్లనే నేను తగ్గానని చెప్పాను. అన్ని ప్రాబ్లమ్స్ క్యూర్ అయ్యాయి, చాలా బాగుంది. ప్రాణాయామాలు చాలా బాగా చేస్తున్నారు. నాకు ఇంతకు ముందుకు ప్రాణాయామాలు చేసే అలవాటు లేదు, అనుభవం లేదు. ఫస్ట్ టైం ఇక్కడనే అనిత గారి ఆధ్వర్యంలోనే ప్రాణాయామాలు నేర్చుకున్నాను. ఇప్పుడు ఏ ఒక్క రోజు కూడా వదలకుండా, చేత కాకుండా అట్లీస్ట్ ప్రాణాయామాలు చేయడానికైనా నేను ట్రై చేసి కూర్చొని చేస్తున్నాను. చాలా బాగుంది.
అంటే పీరియడ్ టైంలో కూడా ప్రాణాయామం చేసుకోవచ్చు. ఏం కాదు.
అందరికీ నమస్తే. లక్ష్మి, ఎప్పటి నుంచి వస్తున్నావు యోగా? నీ అనుభవాలు ఏంటి?
నేను 3 మంత్స్ నుంచి వస్తున్నా, కంటిన్యూస్గా వస్తున్నా.
ఎట్లా ఉంది నీకు యోగా చేయటం వల్ల?
యోగా చాలా నా వరకు చాలా బాగుంది,
అంటే ఏ రకంగా బాగుంది?
మెంటల్గా, ఫిజికల్గా.
అన్నీ చేయలేస్తున్నావా ఆసనాలు?
కొన్ని కొన్ని
ఏమి నచ్చినాయి నీకు ఆసనాలా?
సూర్య నమస్కారాలు, ప్రాణాయామం అంతకుముందు చేసినాను.
ఫస్టా ఇప్పుడేనా? ఈ 3 నెలలు అయింది. ఓ అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టండి అందరూ.
నాకు నొస్తుంది.
Thank you. ఇలాగే కంటిన్యూ చెయ్యి. ఏమైనా ఆరోగ్య నియమాలు పాటిస్తూ, ఆహార నియమాలు పాటిస్తూ.
నమస్తే. యోగా
శ్రీయోగానికి స్వాగతం. మీ అనుభవాలు?
నా అనుభవం అంటే కాలు బెనికింది. కాలు బెనికితే రోజు యోగా చేసుకుంటూ ఉంటే అది సెట్ అయిపోయింది.
ఏది ప్రాణాయామాలు చేసావా?
ప్రాణాయామాలు ప్లస్ లెగ్ పాదం ఎక్సర్సైజెస్ అన్నీ చేశా.
దానివల్ల ఎప్పటి నుంచి చేస్తున్నారు ఆసనాలు, ప్రాణాయామాలు?
చాలా రిలీఫ్ ఉంది. నేను చేసేది ఒక 3 మంత్స్ అయింది. 3 మంత్స్ నుంచి అంత బాగుంది. ఎర్లీ మార్నింగ్ లేవడము అంత చాలా మంచిగా అనిపిస్తుంది.
బాడీ ఎట్లా ఉంది?
మంచిగా ఉంది.
మంచిగా కాదు, తేలిగ్గా ఉందా, బరువు ఉందా, అట్లా అన్నట్టు.
తెలుగు.
నమస్తే రజిత, శ్రీయోగంకి స్వాగతం.
నమస్తే వదిన.
మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు యోగాకి?
3 మంత్స్ నుంచి వస్తున్నా.
ఎలా ఉంది?
మధ్యలో బ్రేక్ అయితూనే ఉంది. అటు ఇటు వెళ్తుంటే బంద్ అవుతుంది. మంచిగా అనిపిస్తుంది.
ఎలా ఉంది?
బాడీ ఫ్లెక్సిబుల్ ఉంది ఫస్ట్. రిలాక్స్ ఉంటుంది. నేను అంతకుముందుకు చేసిన ఆ?
బద్ధకం ఉందా బాగా? బద్ధకం బాగా ఉందా?
లేదు.
ఏం లేదు.
ఏం లేదు. బద్ధకం లేదు. మంచిగానే ఉంది.
ఏమో. ఇంకా ఇంకా మీ అనుభవాలు ఏంటి యోగా చేయటం వల్ల వేరే వాళ్ళకి?
నాకు చేతులు కొంచెం తగ్గినట్టుగా అనిపిస్తుంది.
ఏంటి
చేతులు కొంచెం ఫ్లెక్సిబుల్.
టాటా?
యాహ్!
ఓకే, నమ్మాలా మేము?
నాకు అది తేడా తెలుస్తుంది.
బాడీ లూజ్ అయినట్టే.
ఇక మీరు చెప్పాలి, అది చూస్తున్నారు కాబట్టి.
అది
యాహ్! నాకైతే తేడా ఉంది.
ఓకే, thank you.
Continue చేయాలి మీరు.
ఇంకా మరి మీరు ఒక ముగ్గురిని తీసుకొని రావాలి యోగాకి, మన ప్రయత్నం.
మా వదినని నేనే తీసుకొచ్చిన.
అయితే ఇద్దరు కలిసి ఇంకా ఆరుగురిని తీసుకురావాలి. అందరూ చప్పట్లు. Thank you Rajitha, thank you.
మేము మళ్ళీ
నమస్తే సరిత, శ్రీయోగంకి స్వాగతం.
నమస్తే. Thank you.
ఎప్పటి నుంచి యోగా చేస్తున్నారు, మీకు ఎలా ఉంది, మీ అనుభవాలు చెప్పండి.
మేము ఒక 1 ఇయర్ అయింది ఇక్కడ స్టార్ట్ అయ్యి, ఒక 3 మంత్స్ నుంచి చేస్తున్నాం.
ఎక్కడ? వాసవి కాలనీ.
వాసవి కాలనీలో అనిల్ గారి ఆధ్వర్యంలో.
ఓకే, ఎలా ఉంది మీకు? ఎలా ఉంది మీకు యోగా చేయటం వల్ల?
బాగుంది. నాకు ఇరెగ్యులర్ పీరియడ్ ఉండే, అది ఫస్ట్ యోగా చేసినప్పుడు కొంచెం ఇంకా లేటుగా వచ్చేది, ఇప్పుడు రెగ్యులర్ అయిపోయింది. కంటిన్యూ చేస్తున్నా యోగా. కాకపోతే మధ్యలో స్కిప్ అయినా కానీ రావాలి చేయాలని ఎక్కువ ఉంది.
చేస్తే మాత్రం చాలా డిఫరెన్స్ ఉంది, రెగ్యులర్ అయింది.
ఉంది, చాలా బాగుంది. బటర్ఫ్లై ఎక్సర్సైజ్ దీనికి మంచిదని చాలా వరకు చెప్తుంటే అది కంటిన్యూ బాగా చేస్తుంది.
అందరూ ఒకసారి చప్పట్లు.
ప్రాణాయామం కూడా బాగా చేస్తుంది.
ఇంకా మరి మీరు
ఇంకా ఎర్లీ మార్నింగ్ వచ్చి చేస్తే ఇంకా మంచిగా అనిపిస్తుంది. లేవకున్నా బద్ధకంగా ఉన్నా రావాలనిపిస్తుంది.
అంటే మీకు ఇంకా బద్ధకం వీడలేదు. నమస్తే కవిత, ఎప్పటి నుంచి వస్తున్నారు యోగాకి?
నమస్తే అక్క. నేను ఒక 23 డేస్ నుంచి వస్తున్నా.
23 డేస్ బాగా గుర్తుపెట్టుకుంది, వెరీ గుడ్. మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా బాగుంది. కంటిన్యూగా వస్తున్నా. నాకు బ్యాక్ పెయిన్, మోకాళ్ళ నొప్పులు ఉన్నా కూడా కొన్ని ఆసనాలు చేయగలుగుతున్నా.
అంటే చేయటం వల్ల నీకు ఏమైనా ఇబ్బంది అవుతుందా?
చేయటం వల్ల లేదు, నాకు మంచిగానే ఉంది. షోల్డర్ పెయిన్ ఉండే, అది కూడా తగ్గి చాలా ఫ్రీగా ఉంది.
దీనివల్లనే తగ్గిందా?
దీని వల్లనే తగ్గింది.
నమ్మాలనా మేము?
నమ్మండి.
వెరీ గుడ్, అందరూ ఒకసారి చప్పట్లు.
అందుకే కంటిన్యూగా వస్తున్నా. నాకు మంచిగా అనిపిస్తుంది, చాలా బాగుంది.
ఆ మధ్యలో అసలు మిస్ అవ్వలేదా?
ఎర్లీ మార్నింగ్ టైం కూడా అస్సలు మిస్ అవ్వలేదు, కంటిన్యూగా వస్తున్నా 23 డేస్ నుంచి.
అంటే నీకు అంత చేయాలనిపించింది అనమాట యోగా. ఇదివరకు ఎప్పుడైనా చేశారా యోగా?
ఇంతకుముందు లేదు, ఇప్పుడు ఫస్ట్ టైం చేయటం.
ఇప్పుడే అంట, ఫస్ట్ కొట్టండి.
నేను చేయలేను అనుకున్నా కానీ కొన్ని సూర్య నమస్కారాలు అవి చేయలేకపోతున్నా, మిగతా మాత్రం అన్ని మంచిగా చేస్తున్నా.
కూర్చొని చైర్లో కూర్చొని చేస్తాను.
నాకు చైర్లో కూర్చొని చేస్తున్నా, తేలిగ్గా ఉంది బాడీ అంతా ఫ్రీగా ఉంది.
అంటే కుర్చీలో కూర్చొని కూడా చేయొచ్చు యోగా అనేది నీకు అర్థమైంది. దీనివల్ల కూడా షోల్డర్ పెయిన్స్ తగ్గినాయి. అందుకని నువ్వు ఇప్పటి నుంచి ఒక ముగ్గురిని యోగాకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నావు రేపటి నుంచి.
షోల్డర్ పెయిన్ చాలా వెరీ గుడ్. తప్పకుండా.
కాన్సెప్ట్ మంచిది.
కంగ్రాచులేషన్స్. మనం చెయ్యాలి, 10 మందితో చేయించాలి.
Okay,
10 మంది కాకపోయినా ఫస్ట్ ఒకరిని ట్రై చేయండి, తర్వాత ఇద్దరిని, తర్వాత ముగ్గురిని. Thank you Kavitha, నమస్తే.
thank you.
సరే, మరి మీరు మరో ముగ్గురిని తయారు చేస్తున్నారా?
మేము ఈ ఆరుగురిని మేమే తయారు చేసినాం.
ఆరుగురు తయారు చేసారు, 6 3 18, అంటే ఇంకా 18 మంది మనకు బాకీ ఉన్నారు. అంటే ఏదైనా మనం మన వరకే చేసుకోవటం కాకుండా మనం చెయ్యాలి, ఇగో నలుగురితో చేయించాలి, మంచి పని ఏదైనా కూడా.
ఇక్కడ దాకా తీసుకొస్తే వీళ్ళందరూ వచ్చారు. ఇంకా సరే ఇంకొంచెం మందిని ట్రై చేస్తున్నాం కానీ ఇంకొంచెం మంది వస్తే బాగుండు అనుకుంటున్నాం.
నమస్తే శ్రీయోగం సభ్యులందరికీ నమస్తే.
Welcome అక్క, welcome.
Thank you. మరి మేము 1.5 ఇయర్ నుంచి యోగా స్టార్ట్ చేశాను మిర్యాలగూడలో. అంతకుముందు 10 ఇయర్స్ బ్యాక్ చేశాను. రెడ్డి కాలనీలో సంవత్సరం మీద 4 నెలల నుంచి ఈ యొక్క యోగా నడుస్తుంది. మరి అలాగే ఇప్పుడు మా కాలనీలో, వాసవి కాలనీలో సిహెచ్ సంధ్య వాళ్ళ ఇంట్లో ఇది <laughs> రోజు యోగా చేస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఎక్కడికో వెళ్ళి నేర్పించేదానికన్నా మన కాలనీ వాళ్ళని కూడా అందరినీ ఆరోగ్యవంతులు చేయాలి, అందరికీ ఆహార నియమాలు తెలపాలి, అందరికీ ప్రాణాయామాలు నేర్పించాలి, అందరికీ చక్రాలు యాక్టివేషన్ చేయించాలి, సూర్య నమస్కారాలు చేయించాలి, యోగా చేయించాలి అనేదే నా యొక్క ఉద్దేశము. మనం చెయ్యాలి, చేయించాలి, ఏదైనా మనం తెలుసుకోవాలి, 10 మందికి చెప్పాలి అన్నదే నా కాంక్ష, ఆకాంక్ష.
అదే నా అభిలాష. అందుకే ఒక యోగా డే రోజే అందరూ శుభాకాంక్షలు చెప్పుకొని యోగా చేయటం కాదు, ప్రతినిత్యము కూడా ఎలాంటి పథ్యము లేకుండా ప్రతిరోజు యోగా చేసుకోవాలి. అందరూ కూడా పొద్దున్నే లేవటం, బ్రహ్మముహూర్తంలో లేవటం అలవాటు అవుతుంది, యోగాకి రావటం అలవాటు అవుతుంది. తర్వాత ఇక్కడ మనందరం ఒకరికొకరు మాట్లాడుకోవటం జరుగుతుంది. పొద్దున్నే స్నేహితులతో కలిసి చేసుకోవటం చాలా సరదాగా ఉంటుంది. లేవగానే యోగా ఆలోచన, పడుకునేటప్పుడు కూడా ఎర్లీగా పడుకోవాలి. ఎందుకంటే ఎర్లీగా లేవాలి, వెళ్ళాలి యోగా. కానీ పడుకోవాలి పడుకోవాలని చెప్పి సెల్ ఫోన్లు బంద్ చేయటాలు, టీవీ బంద్ చేయటాలు, ఎన్నో విషయాలు, చాలా విషయాలు చెప్పడం జరుగుతుంది యోగాలో. మరి అందుకే ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే, లేవాలి త్వరగా, రావాలి వేగంగా, చెయ్యాలి యోగా, పోతుంది రోగా, అవుతారు బాగా అనేదే నా కాన్సెప్ట్. యోగా, యాగా ఈ రెండు నాకు ఇష్టమైనటువంటివి. అలాగే మళ్ళీ నేచర్. ఇంక ఇక్కడ ఇంకా సంజయ్ వాళ్ళ ఇంట్లో, అక్కడ శ్రీలక్ష్మి వాళ్ళ ఇంట్లో చేసేవాళ్ళం. అక్కడ కూడా చుట్టూ చెట్లు చాలా బాగుండేది, వాతావరణం బాగుండేది. అంత దూరమైన అక్కడికైనా ఇక్కడికైనా నేను బండి మీద వచ్చి ఈ యొక్క యోగాలో పాల్గొంటున్నా. మీ అందరినీ భాగస్వాములు చేయడానికి సంతోషంగా ఉంది. ఇంకా ఎక్కువ మంది ఇక్కడి నుంచి ఆ గేటు దాకా రావాలన్నదే నా కోరిక. <laughs> గేటు దాకా రావాలన్నదే నా కోరిక. ప్రతి ఒక్కరూ కూడా ఠాగూర్ సినిమా లాగా మీరు సహాయం చేయండి, పొందండి, మరో ముగ్గురికి సహాయం చేసేవాడిని చూపించండి అన్నట్టుగా మీరు యోగా చేసి ఒక్కొక్కరు ఒక ముగ్గురిని తీసుకురండి, ఎక్కువ అడగట్లేదు. మన ప్రయత్నము, యత్నము ప్రయత్నము ఉంటే సఫలం, లేకపోతే విఫలం. కానీ ప్రయత్నం అనేది ఆపొద్దు అనేదే నా ఆకాంక్ష. మరి మన కాలనీలో ఇక్కడ చేసుకోవటం చాలా ఆహ్లాదంగా ఉంది. మంచి విశాలమైనటువంటి వాతావరణం, పచ్చని చెట్లు, మంచి ఆక్సిజను. మరి అలాగే ప్రాణాయామము, ప్రాణంని ఆదా చేసే ప్రక్రియనే ప్రాణాయామం.
3 మెంబర్స్ వచ్చినా చేస్తున్నాం. 3 మెంబర్స్ వచ్చినా చేస్తున్నాం.
ఒక్కళ్ళు వచ్చినా ఇద్దరు వచ్చినా కానీ, సంధ్య కాకుండా ఇంకొకళ్ళు వచ్చినా కానీ యోగా చేసుకుంటాం. ఎందుకు అంటే బంద్ చేయకుండా చేస్తేనే అది ఇవాళ ఇద్దరు రాకపోవచ్చు, రేపు ఇంకొకరు రాకపోవచ్చు. అందుకని ఎక్కువ మంది ఈ యోగాలో పాల్గొనాలన్నదే నా కోరిక. Thank you.